వినోద్ చిత్రాల రిసెప్షన్ కావడంతో బాగి అమర్ ఇద్దరు కూడా ఎంతో అందంగా రెడీ అయ్యి కిందకు వచ్చి వచ్చిన గెస్టులందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. రాథోడ్ సదాశివం గారు కూడా వచ్చిన గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూ వాళ్ళకి welcome చెప్తూ ఉంటారు. మరో పక్క పిల్లలు తమ గదిలో కొత్త బట్టలు వేసుకుని రెడీ అవుతూ ఉంటారు. అమ్ము దగ్గరుండి అంజుకి తల దువ్వుతూ రెడీ చేస్తూ ఉంటుంది. ఆరు అక్కడే నిలబడి పిల్లల్ని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ బయలుదేరి వెళ్ళబోతూ ఉండగా అమ్ము ఒక్కసారిగా ఆరుని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్ము, ఎందుకు అలా అయిపోయావని చెప్పి అంజు అడుగుతూ ఉంటే అమ్మ గుర్తొచ్చిందని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. అమ్మ బతుకున్నప్పుడు వినోద్ బాబాయ్ పెళ్లిలో మనం ఎలా డ్యాన్స్ చేయాలో కూడా మనకి నేర్పించింది, మనతో దగ్గరుండి ప్రాక్టీస్ చేసింది కదా అని చెప్పి అమ్మ అంటూ ఉంటే అవును అని అంజు కూడా బాధపడుతూ, అయినా అమ్మ లేదని ఎందుకు అనుకుంటున్నావు, ఇప్పుడు కూడా అమ్మ మనతో పాటే ఉండి ఉండొచ్చు కదా అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి ఆరు బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.